Hi friends, welcome to my channel. ఈరోజు క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. యథావిధిగా ప్రతి వారం క్రోసూరు సంత వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఈరోజు క్రోసూరు సంతలో లేగదూడలు, అలానే ఆవులు, గేదెల వీడియోలు ఎలా ఉన్నాయో, వాటి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. గురువారం ఇవాళ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. దూడలు అయితే చాలా తక్కువగా వస్తాయి ఇక్కడికి క్రోసూరు సంతకి. చూడండి, వచ్చిన దూడలు చూపిస్తాను. కోదాడ కంటే కోదాడ సంతలో ఎక్కువ వస్తాయండి దూడలు. ఇక్కడైతే కొంచెం చాలా తక్కువ. అండి. ఇతలు కొంచెం బాగా హైట్లు ఉన్నాయి. మనకు పేటలు బాగానే కుదిరాయి దూడలకి. చూడండి, ఈ రెండు దూడల్ని 65,000 అయితే చెప్తున్నారు. 65,000 అయితే చెప్తున్నారు ఈ రెండు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి, చిన్న లేగ దూడలు ఇవి కూడా. చూడండి, ఏం చదువుతున్నావు బాబాయ్? ఏం చదువుతున్నావు? 45,000 అయితే చెబుతున్నారు జతని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, 46,000 అయితే చెబుతున్నారు ఈ జతని. లేగలు చిన్నవండి, ఒక 6 నెలల వయసు ఉంటుంది వీటికి. 6 నెలల వయసు ఉంటుంది. ఇదిగోండి, ఒక జత అమ్ముడు పోయాయి జత. ఈ జత అయితే సేల్ అవ్వడం అయితే జరిగింది. అక్షరాల 58,000 రూపాయలు. 58,000 రూపాయలకైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది జతని. చూడండి, మరొక జత. ఇవి 6-7 నెలలు ఉంటాయి వీటికి కూడా వయసు.
చాలా తక్కువ వస్తాయి ఇక్కడికి సంతకి. ఈ సైజులో దూడలు చాలా తక్కువగా వస్తాయి. ఇక్కడైతే ఎవరు లేరు రేట్ అడగడానికి. కారు 6 నెలలు ఉంటుంది వీటికి వయసు. ఈ మూడు దూడలు కూడా కొంచెం సైజు తక్కువ దూడ, ఐటమ్ అయితే వస్తుంది. మరొక జత, ఈ జత 65,000 అయితే చెప్తున్నారు. ఈ దూడ 65,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, చూడండి. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. పని అయితే ఏం కట్టలేదంట చెప్పారు.
వస్తువులేవా? ఇదా ఇటా ముందుకు
65,000 అయితే చెప్పారు రేటు.
అంత సీన్ లేదు.
మరొక జత, జత బాగున్నాయి. తోకలు కూడా రెండు కొరస. ఏం చదువుతున్నావు బాబా రేటు? 65,000 అయితే చెప్తున్నారు ఈ రెండు జతని. ఈ వ్యవసాయ పనులు కూడా చేసాయి ఈ గిత్తలు రెండు. 65,000 అయితే చెప్తున్నారు రేట్ అయితే 65,000. వ్యవసాయ పనులు కూడా చేసినవే ఈ గిత్తలు. పట్టుకొని చూసుకోవచ్చు రేటు మాట్లాడుకొని. ఈ గిత్తల చిరునామా వచ్చేసరికి పెదపాలెం గ్రామం, ఇప్పర్ల గ్రామం, ఇప్పర్ల గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వ్యవసాయ పనులు చేసిన గిత్తలే అండి ఇవి జత.
మీ ఊరి అని
మంచి ఊపు మీద ఉంది గిత్త చూడండి.
ఏంది ఇంట్లోంచి ఆవుల కాడ
ఆవు దగ్గరది అనుకుంటా దూడ.
ఏమాత్రం రేటు?
దూడ
65 చేస్తున్నా.
5-6 నెలలు గిత్తలండి. 5 నెలలు వయసు ఉంటుంది వీటికి. ఆవుల దగ్గర నుంచి ఇప్పుడే తెచ్చారనుకుంటా. కొంచెం మంచిగా తక్కువగా ఉన్నాయి గిత్తలకి రెండిటికి. జత 65,000 అయితే చెబుతున్నారు ఈ జతని. 65,000 అయితే చెబుతున్నారు ఈ జతని.
65 చెప్తాను. 65.
ఫైనల్గా 70 అలాగే చెప్తారు.
దూడలు మంచి
ఆ కాడికి
కొంచెం సైజ్ తక్కువ కానీ దూడలు బాగా మంచి నీట్గా ఉన్నాయి. 65,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. రెండు జత కలిసినవి దూడలు.
నంబర్ వేసుకో.
మీకు కావాల్సిన వారు బయ్యవరం వచ్చైనా కొనుక్కోవచ్చు. బయ్యవరం గ్రామం,
పోగులు ముత్తాయి.
క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. మీకు కావాల్సిన వారు బయ్యవరం వెళ్ళినా సరే.
పోగులు ముత్తాయి పేరు.
రైతు చిరునామా పోగుల ముత్తయ్య గారు.
ఎవరు అడిగినా చెబుతారు బయ్యారం వచ్చి.
బయ్యారం వచ్చి పోగుల ముత్తయ్య గారు అంటే ఎవరైనా చెప్తారు. మీరు ఎక్కడ కాకపోయినా బయ్యవరం వెళ్ళైనా కొనుక్కోవచ్చు ఈ గిత్తల్ని. వారి దగ్గర మంచి మంచి గిత్తలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఒకసారి వారి నెంబర్ కూడా అడుగుదాం.
63 ఇటుగా 02 03 94 63.